రెబల్ స్టార్ కష్టం చూస్తే ఫ్యాన్స్ కాదు, యాంటీ ఫ్యాన్స్ కి కూడా మనసు చలించకుండా ఉండదు. అంతటి ఇబ్బందిని ఒక్కడే ఫేస్ చేస్తున్నాడు. ఒకవైపు సినిమాలు, మరోవైపు కనిపించని శత్రువుతో ఫైట్ చేస్తున్నాడు. కల్కి the Raja Saab shootings పూర్తి చేసే పనిలో ఉన్న రెబల్ స్టార్ ని వేధిస్తున్న సమస్య మోకాలి నొప్పేనా? సర్జరీ తర్వాత సమస్య తీరిందన్నారు. కానీ రియాలిటీ చూస్తే రెబల్ స్టార్ సైలెంట్ గా నొప్పిని భరిస్తున్నాడా? Take a look.
Rebel star prabhas salaar రిలీజ్కి ముందే జరిగిన మోకాలి సర్జరీ, ఆ తర్వాత జరిగిన ఫిజియోథెరపీ, ఫైనల్గా ఈ ప్రాసెస్లో తను కోలుకున్నాడు అన్నారు. కానీ అది కొంతవరకే నిజమట. కల్కి పెండింగ్ షూటింగ్కి మోకాలు నొప్పితోనే కానిచ్చేస్తున్నాడు. ఇటలీలో patch work montage song shoot తర్వాత కల్కి షూటింగ్ పూర్తి కాబోతోంది. ఇలాంటి టైంలో the Raja Saab shoot ఎలా అనుకుంటుంటే ఆ షూటింగ్ కూడా prabhas డేట్లు ఇచ్చేశాట. జూన్ లేదంటే జూలైలోగా ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేసేందుకు తను సిద్ధమయ్యాడట. ఒకవైపు కాలి నొప్పి, ఆ నొప్పి వల్లే సలార్కి ప్రాపర్గా ప్రమోషన్ చేయలేకపోయాడు, దేశవ్యాప్తంగా తిరగలేకపోయాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా తను కల్కి ఫైనల్ షెడ్యూల్, ఆ తర్వాత the Raja Saab కొత్త షెడ్యూల్కి రెడీ అవుతున్నాడు. ఇవన్నీ ఇంత నొప్పితో ఎలా పూర్తి చేస్తాడు? మరోవైపు Hanu Raghavapudi project pre production పనులు జరుగుతున్నాయి. మరోవైపు ఆగస్టులో సలార్ 2 షూటింగ్ని ప్రశాంత్ నీల్ ప్లాన్ చేసుకుంటున్నాడు. అక్టోబర్లో స్పిరిట్ తెరకెక్కబోతోంది. ముందు చూస్తే ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, కానీ prabhas మాత్రం మోకాలి సర్జరీ తర్వాత నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు. అయినా కాల్ షీట్లు ఇస్తూనే ఉన్నాడు.